సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం అయితే మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నామండి. ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అయితే మనం ఇస్తున్నాం.
చూసుకున్నట్లయితే ఇది ప్రస్తుతం మిర్చి యార్డ్ అండి. సో మిర్చి యార్డ్లో బస్తాలు చూశారు కదా, ఈరోజు ఈ బస్తాలు అనేవి ఇక్కడ తక్కువ దించారు. సో ఈరోజు మొత్తం మిర్చి బస్తాలు పత్తి యార్డ్లోనే దింపడం జరిగిందండి. సో చూస్తున్నారు కదా, మార్కెట్ మొత్తం ఖాళీగానే ఉంది ఇవాళ.
చివరి ఆఖరి లాస్ట్ ఇంకో బస్తా ఎక్స్ట్రా పడుతుంది.
సో చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే మిర్చి మార్కెట్లో ఈరోజు ఎరవెల్స్ మొత్తం పత్తి మార్కెట్లోనే దింపారు. సో వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి ఎక్కువ మనకు స్టాక్ మిర్చి అనేది వస్తుందండి. సో బయ్యర్స్ కావచ్చు, లేకపోతే రైతులు, డైరెక్ట్ రైతులే ఒక నలుగురు ఐదుగురు కలిసి మొత్తం ఇక్కడికి తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడికి తీసుకొస్తున్నారనమాట. సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు చూస్తున్నదైతే మిర్చి మార్కెట్ అండి. మిర్చి యార్డ్లో మిర్చి బస్తాలు తక్కువ కనిపిస్తున్నాయంటే మొత్తం ఈరోజు మొత్తం ఎరవెల్స్ పత్తి యార్డ్లో దింపారు.
సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంక లైక్ చేస్తే ఇంకా చాలామంది లైవ్లోకి వస్తారు. సో చూస్తుర్రు కదా, మొత్తం యార్డ్ మొత్తం ఖాళీ కనిపిస్తుంది. అంటే ఈరోజు అరైవల్స్ మొత్తం పత్తి యార్డ్లో దింపారు. సో ప్రస్తుతం మనం మిర్చి యార్డ్ నుండి పత్తి యార్డ్కి వెళ్తున్నాం. పత్తి యార్డ్లోనే మొత్తం సరుకు అనేది దింపడం జరిగింది. సో కోల్డ్ స్టోరేజ్లో మొత్తం చూడండి, కోల్డ్ స్టోరేజ్లో కూడా స్టాక్ అనేది స్టార్ట్ చేశారండి. సో ప్రతిరోజు ఎక్కువ మొత్తంలో బస్తాలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఎక్స్పోర్ట్ అయ్యే వెహికల్స్ ఇవన్నీ. సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది లైవ్లోకి వస్తారు. సో మనం వచ్చేసాం పత్తి యార్డ్కి. సో పత్తి యార్డ్లోనే ఈరోజు సరుకు మొత్తం దింపడం జరిగిందండి. సో కొత్త మిర్చి స్టాక్ మొత్తం ఇక్కడ పత్తి యార్డ్లో దింపడం జరిగింది. సో మనమైతే యార్డ్లోకి వెళ్తున్నాం ఇప్పుడే.
చూస్తున్నారు కదా, ఈరోజు సరుకు మొత్తం ఇక్కడ మనకు పత్తి యార్డ్లో దింపారండి. మామూలుగా అయితే ఇక్కడ మొత్తం అపరాలు తీసుకుంటారు. అంటే పెసలు కావచ్చు, కందులు కావచ్చు, వేరుశనగ ఇవన్నీ ఇక్కడ కొనుగోలు చేస్తారు.
చెప్పిండ్రా నాయన అయితే చెప్పిండ్రా నాయన.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
అన్న ఏ రకాలన్నా?
<coughs>
మొత్తం మచ్చకాయలు అసలు దేని క్వాలిటీ కూడా దేనికి పనికి క్వాలిటీ. ఎవరు?
సో మన ఖమ్మం మిర్చి మార్కెట్లో 7:30 జెండా పాట అనేది స్టార్ట్ అవుతుంది. సో జెండా పాట తర్వాతనే మనకు బేరాలు ఏ విధంగా అవుతున్నాయి ఏంటనేది పూర్తిగా తెలుస్తాయండి. ఆ ముందైతే ఎటువంటి బేరాలు అనేవి జరగవు. సో నిన్న వచ్చేసి 14,200 ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అయింది. సో చూస్తున్నారు కదా, లైక్ చేస్తే ఎంతమంది లైవ్లోకి వస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది లైవ్లోకి వస్తారు. ప్రస్తుతం మనం ఉన్నాం పత్తి యార్డ్లో ఉన్నాం. సో ఈరోజు మిర్చి తోలకాలు మొత్తం పత్తి యార్డ్లోకి వచ్చాయన్నమాట. ఎరవల్స్ ఎక్కువ వస్తున్నాయి అనేసి ఈ విధంగా అయితే ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది మొత్తం. అక్కడ ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువ ఇబ్బంది అవుతుంది మన మిర్చి యార్డ్లో. దానికోసానికి ఇక్కడైతే మిర్చి మొత్తం షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే నైట్ నుంచి ఇక్కడే దిగుతున్నాయి అనమాట మొత్తం. సో 7:30 మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఉంటుందండి. సో జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో వస్తుంది, జెండా పాట ఎట్లయింది ఏంటనేది ఇది. సో ఆ వీడియో చూసి మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఎక్కువ అయితే మిర్చి మనకు వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి ఎక్కువ వస్తుందండి. అంటే ఖమ్మం నుంచే కాకుండా నల్గొండ, వరంగల్, అదేవిధంగా మహబూబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఈ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి ఎక్కువ వస్తుంది. ఎందుకనంటే ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మిర్చికి జెండా పాట కావచ్చు, కొనుగోళ్ళు కావచ్చు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి బయట నుంచి అయితే ఎక్కువ సరుకు వస్తుందండి. సో ఎవరైనా బయట నుంచి సరుకు తీసుకురావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూసుకున్నట్లయితే 20,000 పోయే ఛాన్స్ ఇప్పట్లో లేదండి. సో చాలా టైం పడుతుంది. సో చాలా రోజుల నుంచి చాలామంది అయితే అడుగుతున్నారు, రేట్లు ఏమైనా పెరుగుతాయంటే ఒక 1000, 1500, 2000 తప్ప ఎక్కువ పెరిగే ఛాన్సెస్ అయితే ఇప్పట్లో లేవు.
ఆయన కోసినవా? నన్ను వద్దులే నాని, వాళ్ళు ఆయన దీపు అసలు పో.
టీ ఆయనది నీ ఎదురుగా ఆయనది.
ఏంటి కెమెరా గుంజుకుంటున్నావు ఎలా మొత్తం ఎన్ని బత్తాలు వచ్చినాయని
మొత్తం ఉంటుందా?
వీళ్ళు ఏంటన్నాయి మళ్ళా అన్నారు.
సో లైవ్కి వచ్చినందుకు thanks brother. అట్లే లైక్ చేయండి ఖచ్చితంగా, ఇంకా చాలా మందికి రిఫర్ అవుతుంది వీడియో అనేది.
మీరే పెడతారు.
ఇది ప్రస్తుతం మనం ఉన్నది పత్తి యార్డే అండి. పత్తి యార్డ్లోనే ఇవాళ మిర్చి అనేది దింపడం జరిగింది. సో పత్తి కొనుగోలు కూడా అవుతున్నాయి. పత్తి వచ్చేసి మనకు 5,000 6,000 అట్లయితే నడుస్తుందండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎక్కువ తేజ అరైవల్స్ వస్తాయి మనకు. సో ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే మనకు ఖమ్మం మిర్చి మార్కెట్లోనే ఈ ధర అనేది కొంచెం ఎక్కువగా నడుస్తుంది మిర్చికి. నిన్న వచ్చేసి 14,200 చేశారు. సో నిన్న ఒక స్టంట్ జరిగింది ఏంటంటే బయట రైతు సంఘాల వాళ్ళు ఉన్నారని చేశారో మరి ఏంటో తెలియదు. కాబట్టి కొనుగోలు మాత్రానికి అవే 14,000 లోపే జరిగిందండి. 14,200 అట్లా అయితే ఏమీ కొనుగోలు అనేవి జరగలేదు. సో మీడియం క్వాలిటీస్ వచ్చేసి మనకు 12,000 లోపు అయితే కొనుగోలు చేశారు. బెస్ట్లు వచ్చేసి 13,000 అట్లయితే రాశారు. డీలక్స్లు వచ్చేసి ఇక జెండాకి ఒక 100, 200 అటు ఇటుకి రాశారనమాట. అంటే తక్కువే రాస్తారు. జెండాకి పైన అయితే ఎక్కడ రాయరండి జెండా పాట అయిన తర్వాత. సో చూస్తుర్రు కదా. సో ప్రస్తుతం అయితే ఇరవైల్స్ అనేవి మనకు బాగా వస్తున్నాయి. ఖమ్మం మార్కెట్ కావచ్చు, ఇతర మార్కెట్, అన్ని మార్కెట్లకు ప్రస్తుతం ఇప్పుడు మిర్చి అనేది ఎక్కువగానే వస్తుంది. సో మార్చి ఆ టైంలో మాత్రానికి ఇరవైల్స్ తగ్గే అవకాశం అయితే ఉంది. ఆ టైంలో ఏమన్నా పెరిగితే పెరగొచ్చు రేట్ అనేది. అది కూడా 1000, 2000 మించి పెరిగే అవకాశాలు అయితే లేవండి.
ఒకవేళ పెరిగితే, అది కూడా పెరిగితే 1000, 2000కి మించి పెరిగే అవకాశాలు అయితే లేవు. ఎందుకనంటే ఇప్పుడు మార్కెట్ అనేది డిమాండ్ మరియు సప్లై మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎక్స్పోర్ట్ లేదని అయితే చెప్పడం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ఏ విధంగా ఎక్స్పోర్ట్ ఉంటుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసి చెప్పలేమండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతం మనం షెడ్లో ఉన్నాం. షెడ్ వచ్చేసి మనకు బస్తాలతో ఉంది. అదేవిధంగా పత్తి బస్తాలు, మిర్చి బస్తాలు రెండు ఉన్నాయన్నమాట. సో పత్తి కూడా ఇక్కడే కొనుగోలు చేస్తారు. ఇది పత్తి యార్డే మనం ఉన్నది ప్రస్తుతం. పత్తి యార్డ్లోనే మిర్చి అయితే దింపడం జరిగింది. సో గత వారం రోజుల నుంచి ఇట్లనే జరుగుతుందన్నమాట. అంటే ఆ మార్కెట్లో మొత్తం నిండిపోతే తోలకాలు అనేవి కాటాలు స్పీడ్గా అవ్వవండి. సో కాటాలు కాకపోతే ఏమంటే మిగిలిపోయిన బస్తాలు మళ్ళీ నెక్స్ట్ డే కాటాలు చేస్తారు కాబట్టి అవి ఇవి మొత్తం కలిసిపోతాయి అనేసి మనకు ఈ విధంగా అయితే ఖమ్మంకి వచ్చేసి మనకు 3 యార్డులు ఉన్నాయి. ఆ 3 యార్డులలో ఎక్కడైనా పెట్టుకుంటారు అనమాట. సో చెప్పాం కదా, ఇప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్కి 3 యార్డులు ఉన్నాయి. ఒకటి మెయిన్ వచ్చేసి మనకు మిర్చి యార్డు, దాని తర్వాత పత్తి యార్డు, దాని తర్వాత అప్రాల యార్డు, 3 ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు అపరాలకి సపరేట్ యార్డు ఉందిలే, కానీ దాంట్లో అయితే మనకు అపరాలు తీసుకోవట్లేదు. పత్తి యార్డులోనే అపరాలు మరియు పత్తి అనేది ఇప్పుడు పెసలు, మినుములు, అదేవిధంగా వేరుశెనగ. సో మొక్కజొన్న అయితే రాదండి మార్కెట్కు. సో అంటే నేను మొక్కజొన్న ఎప్పుడూ చూడలేదు మార్కెట్కి వచ్చేది. సో మొక్కజొన్న అయితే మార్కెట్కి రాదు ఇక్కడ. సో మనకు ఇంకా 10 మినిట్స్లో జెండా పాట అనేది అవుతుందండి. జెండా పాట అయిన తర్వాత మనకు ఇప్పుడు మార్కెట్లో ఎంత ధర పలికింది, కొనుగోలు ఏ విధంగా అవుతున్నాయి అనేది తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. సో నిన్న తీసుకున్న ధరకి తీసుకుంటారా అంటే అట్లా ఏమి ఉండదు. సో ఏ రోజు ఏ రోజు కొనుగోలు అదే రోజు ఉంటుందన్నమాట. సో ఇది ప్రతి ఒక్క రైతు సోదరులకు తెలుసు. సో నేను కూడా ఒకసారి చెప్తున్నాను అన్నమాట. So Jeevender Reddy dragon farms. So ఈరోజు బ్యాగ్స్ వచ్చేసి మనకు రెండు యార్డ్లలో దింపారన్న. మెయిన్గా చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక 40,000 ప్లస్ బ్యాగ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు చూసినది పత్తి యార్డ్లోంచి ఇక్కడ ఒక 40,000 ప్లస్ బ్యాగ్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు మిర్చి యార్డ్లో, మెయిన్ మిర్చి యార్డ్లో వచ్చేసి మనకు 20 ప్లస్ ఉంటాయి అన్నమాట. బ్యాగ్స్ అనేవి తక్కువలో తక్కువ ప్రతిరోజు 80,000 అట్లా వస్తాయన్నమాట.
ఇంకా ఎంట్రీస్ అనేవి జరుగుతూనే ఉంటాయి. ఎగ్జాక్ట్ అనేది మనకు ఇన్ని వచ్చాయనేసేసి మనకు 9:30 అంటే మొత్తం జెండా పాట అయిన తర్వాత, ఖరీదు అయిపోయిన తర్వాత తెలుస్తుంది. ఖరీదు అయిపోయిన తర్వాతనే ఎంట్రీస్ అనేవి ఎంటర్ చేస్తారనమాట. అప్పుడే మనకు కరెక్ట్‌గా ఎన్ని బ్యాగ్స్ వచ్చాయని తెలుస్తది. ఈలోపు ఇది మొత్తం అంచనా మాత్రమే. 70,000 బ్యాగ్సా, 60,000 బ్యాగ్సా, 80,000 బ్యాగ్సా అనేవి ఇప్పుడు జస్ట్ ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా పెరుగుతాయి, తగ్గుతాయి అనేది చెప్పలేము అది. కరెక్ట్ ఎంట్రీస్ అయిపోయిన తర్వాతే మనకు బ్యాగ్స్ ఎన్నొచ్చాయని తెలుస్తుందనమాట. సో, ఖమ్మం మార్కెట్‌కు దాదాపు అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి దాదాపు 10 డిస్ట్రిక్ట్స్ నుంచి మనకు సరుకు అనేది వస్తుంది. ఎందుకనంటే ఇతర గుంటూరు, అదేవిధంగా ఎనుమాముల, అదేవిధంగా కేసముద్రం కావచ్చు, మహబూబాద్ కావచ్చు. వీటన్నిటితో పోలుసుకుంటే మనకు ఖమ్మం మిర్చి మార్కెట్‌లోనే తేజ ధర అనేది ఎక్కువగా ఉందండి. సో, నిన్న వచ్చేసి 14,200 అయితే చేయడం జరిగింది తేజ మిర్చికి జెండా పాట. నిన్న మన ఖమ్మం మిర్చి మార్కెట్‌లో 14,200 అయితే చేశారండి. సో, ఈరోజైతే ఖచ్చితంగా తగ్గుతుందని అనుకుంటాను. ఎందుకనంటే నిన్న జస్ట్ ఏమంటాం మనం వీడియోలో కూడా పెట్టాం. రైతు సంఘాల వాళ్ళొచ్చి కొంచెం ఏమైనా ఇబ్బంది పెడతారేమో అనేసేసి ఆ విధంగా అయితే చేయడం జరిగింది. సో, ఈరోజైతే 14,100, 14,000 కూడా చేయొచ్చు. చెప్పలేం, చూద్దాం అది కూడా ఏ విధంగా ఉంటుందో. ఇప్పుడు నెక్స్ట్ మనకు 10 మినిట్స్‌లో తెలిసిపోతుంది కాబట్టి అది కూడా చూద్దాం. సో, అంటే నేను అనుకుంటున్నాను జస్ట్. ఎందుకనంటే నిన్న రైతు సంఘాలలో వచ్చారు కాబట్టి ఆ విధంగా అయితే చేశారని నా అంచనా అండి. ప్రస్తుతం అయితే మనం ఉన్నాం ఇప్పుడు మిర్చి యార్డ్ అండి. ఈ పత్తి యార్డు. ఖమ్మం మార్కెటే కాకపోతే పత్తి యార్డు. ఖమ్మం మార్కెట్‌కి వచ్చేసి మనకు 3 యార్డ్స్ ఉన్నాయి. ఒకటి పత్తి యార్డు, అదేవిధంగా మిర్చి యార్డు, ఒకటేమో అపరాల యార్డు. అపరాల యార్డులో ఎటువంటి కొనుగోలు గాని, ఏ బేరాలు గాని ఏమి చేయట్లేదు. అక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ ఖరీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకున్న బ్యాగ్స్ గాని ఏమైనా గ్రేడింగ్ చేసుకోవడానికి కావచ్చు, అదేవిధంగా ఆరబోసుకోవడానికి కావచ్చు, అంటే మెతకలు వస్తే డ్రై చేసుకోవడానికి కావచ్చు, ఆ విధంగా అయితే వాడుతున్నారు. సో, మెయిన్‌గా అయితే పత్తి యార్డ్ ఒకటి, అదేవిధంగా ఖమ్మం మార్కెట్‌లో మిర్చి యార్డ్ ఒకటి, ఈ రెండే వాడుతున్నారు. అదేవిధంగా మిర్చి యార్డ్‌లోనే తేజ మిర్చి అంటే కొత్త అరైవల్స్ తీసుకున్న దాంట్లోనే ఈ మన ఏసీ శాంపిల్స్ కూడా అక్కడే పెట్టడం జరుగుతుంది. సో, ప్రస్తుతం అయితే ఎటువంటి ఏసీ శాంపిల్స్ అనేవి రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు బయ్యర్స్ మొత్తం ఇప్పుడు కొత్త మిర్చికే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు కాబట్టి ప్రస్తుతం అయితే ఏసీ శాంపిల్స్ అనేవి అంటే ఒక వారం నుంచి రావట్లేదండి. వారం నుంచి ఎందుకంటే అరైవల్స్ అనేవి పెరిగాయి. తేజ న్యూ అరైవల్స్ అనేవి పెరిగాయి కాబట్టి రావట్లేదు. <coughs> సో మన ఖమ్మం మిర్చి మార్కెట్లో 7:30 జెండా పాట అనేది అవుతుంది. జెండా పాట అయిన వెంటనే మనకు ఎంత చేశారు ఏంటనేది అయితే తెలుస్తుందండి. సో ఈరోజు జెండా పాట ఎంత చేశారని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. <coughs> సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మనం ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట, ఈరోజు జెండా పాట ఎంత చేశారు, ఎంతైంది, కొనుగోలు ఎట్లున్నాయి అనేసి. లేకపోతే తెలియదండి. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైవ్కి వస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మాత్రానికి మనకు ఎక్కువ వ్యూవర్షిప్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇగో ఇప్పుడు చూస్తున్నారు కదా, వేరే స్టేట్ పార్టీస్ అండి. వేరే స్టేట్ నుంచి వస్తే ఇక్కడ మనకు అంటే వాళ్ళు డైరెక్ట్గా తీసుకోవడానికి ఉండదండి. బయట పార్టీస్ వచ్చేసి మనకు డైరెక్ట్గా తీసుకోవడానికి ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఖరీదారులని వాళ్ళు అప్రోచ్ అయిన తర్వాతనే తీసుకోవడానికి ఉంటుంది. వాళ్ళు డైరెక్ట్ తీసుకోవడానికి ఉండదు, తీసుకోరు కూడా, అట్లా ఉండదన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ లోకల్గా ఉండే బయర్స్ని ఖచ్చితంగా, ఖరీదారులని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాల్సిందే. వాళ్ళు ఎవరితోనో ఒకరితోనో టైఅప్ అయ్యి తీసుకోవాలి తప్ప వాళ్ళైతే డైరెక్ట్ తీసుకోవడానికి ఉండదు. వాళ్ళు డైరెక్ట్గా తీసుకుంటే మంచి ధరలే వస్తాయన్నమాట మనకు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళతో ఖచ్చితంగా సిండికేట్ అవ్వాలి వాళ్ళు. సో దాని మూలంగా మనకు ధరలు అనేవి కూడా కొంచెం లో అంటే తక్కువలో నడుస్తున్నాయి అన్నమాట మనకు. సో ప్రతిరోజు చాలా పార్టీస్ వస్తాయండి. మనం ప్రతిరోజు రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. సో వీడియోలో కూడా కనిపిస్తూనే ఉంటారు. ఢిల్లీ నుంచి వస్తారు, కోల్కతా నుంచి వస్తారు, అదేవిధంగా నేపాల్ నుంచి అయితే ఎక్కువగా వస్తారు. నేపాల్, అదేవిధంగా జపాన్ నుంచి కూడా వస్తారండి. చైనా నుంచి కూడా డైరెక్ట్ వస్తారనమాట. ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ నుంచి స్టాక్ అంటే సరుకు చూసుకొని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. సో వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఇక్కడ నుంచి చూసుకొని ఎక్స్పోర్ట్ చేసుకుంటారనమాట. అంటే పర్మిషన్ మీదే వస్తారు, పర్మిషన్ మీద నుంచే వస్తారు వాళ్ళ కంట్రీస్ నుంచి. కాకపోతే ఏంటంటే స్టాక్ చూసుకోవాలన్నమాట. స్టాక్ ఇక్కడ చూసుకొని వాళ్ళు డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేయించేస్తారనమాట. సో ఇందాక మీకు వెహికల్స్ కూడా చూపించాను కదా, అట్లా ఉంటుందన్నమాట మనకు. ఏంటంటే డైరెక్ట్ మనకి ఎక్స్పోర్టేషన్స్ అనేవి షిప్స్లలో ఎక్కువ వెళ్తాయి. సో కంటైనర్ ఎక్కిచ్చేసి మనకు త్రూ షిప్స్ ద్వారా మనకు ఈ షిప్పింగ్ అనేది చేస్తారండి.
సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం అయితే మనం ఖమ్మం మిర్చి మార్కెట్లోనే ఉన్నాం. సో మీరు చూసేసి వచ్చేది పత్తి యార్డ్ అండి. సో ప్రతిరోజు వచ్చేసి మనకు ఖమ్మం మిర్చి యార్డ్లోనే జెండా పాట అనేది చేస్తారు. కాకపోతే ఈరోజు ఏంటంటే ఎరవెల్స్ దాంట్లో నిన్నటి ఎరవెల్సే ఇంకా క్లియర్ అవ్వలేదు. సో దానికోసానికనేసి మనకి ఇక్కడ పత్తి యార్డ్లో ఈరోజు మిర్చి మొత్తం దింపడం జరిగింది. సో ఈరోజు జెండా పాట కూడా ఇక్కడే ఉంటుంది, మనకు పత్తి యార్డ్లోనే ఉంటుంది. చూస్తున్నారు కదా. అదేవిధంగా పత్తి కూడా కొనుగోలు అనేవి అవుతున్నాయండి. ప్రస్తుతం మా ఖమ్మం మార్కెట్లో పత్తి అదేవిధంగా అపరాలు కూడా కొనుగోలు అనేవి అవుతున్నాయి. మిర్చితో పాటు పత్తి అదేవిధంగా అపరాలు కూడా కొనుగోలు అనేవి అవుతున్నాయి. సో తీసుకొచ్చే రైతులు ఎవరైనా సరే తీసుకురావచ్చు, ఎందుకంటే కొనుగోలు అనేవి బేరాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రీప్లై ఇస్తాను మీకు. అదేవిధంగా బయట నుంచి స్టాక్ ఎవరైనా తెచ్చుకోవాలనుకున్నా ఇక్కడ మీరు కొత్తగా ఉంటే సో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీ స్టాక్ అనేది మీకు సరుకును అనేది అమ్మి పెట్టడం జరుగుతుంది. సో మంచి రీజనబుల్ ప్రైస్కి అమ్మి పెట్టడం జరుగుతుంది, అది కూడా మీకు ఇష్టం ఉంటేనే. కాబట్టి అటువంటి రైతులు ఎవరైనా బయట డిస్టిక్ నుంచి వచ్చే రైతులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఈరోజు మిర్చి జెండా పాట శ్రావణ నరసింహరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరైంది. ప్రకటన: ఈరోజు మిర్చి జెండా పాట శ్రావణ నరసింహరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
కొత్త మార్కెట్ పెట్టారు.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరైంది.
సో వీడియో లైవ్ అనేది ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు మన ఛానల్లో వీడియో అనేది వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో మీకు ఏమంటే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి, మీకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఈరోజు జెండా పాట శ్రావణ నరసింహరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త కమిషన్ ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరైంది.